నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం. క్రీడలకు పుట్టినిల్లైన సుల్తానాబాద్లో క్రీడాకారులను ప్రోత్సహించడం జరుగుతుందన్నారు సీనియర్ క్రీడాకారులు, టిఎస్ పేట ప్రధాన కార్యదర్శి వేల్పుల సురేందర్, సంఘం బాధ్యులు దాసరి రమేష్. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలో జరుగుతున్నటువంటి తెలంగాణ స్పోర్ట్స్ అథారిటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఖేలో ఇండియా ఖోఖో కోచింగ్ క్యాంపును వ్యాయామ విద్య ఉపాధ్యాయుల సంఘం పెద్దపల్లి ఆధ్వర్యంలో క్యాంపు విజిట్ చేసి క్రీడాకారులకు పండ్లు పంపిణీ చేశారు. అదేవిధంగా క్రీడల పట్ల అవగాహన కల్పించి క్రీడలు ఆడడం వల్ల విద్య, ఉద్యోగ అవకాశాల్లో ప్రభుత్వం నుంచి 2% స్పోర్ట్స్ కోటాలో కూడా ఇవ్వడం జరుగుతుందని, క్రీడాకారులు వీటిని సద్వినియోగం చేసుకోవాలని క్రీడాకారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో పేట టిఎస్ ప్రధాన కార్యదర్శి డాక్టర్ సురేందర్, సంఘ బాధ్యులు దాసరి రమేష్, తాండ్ర ప్రణయ్, కుమారస్వామి, సదయ్య, ఖేలో India coach, India kho kho player Gellu Madhukar, senior క్రీడాకారులు, వ్యాయామ ఉపాధ్యాయులు తదితరులు ఉన్నారు.
Good evening, sir. Good evening, sir.
Okay, ఈరోజు మన క్యాంపుకు
ఏ class?
Second, third class.
Third class. School?
Vignan school.
మీ పేరు, మీ స్కూల్ పేరు చెప్పండి.
పేరు, స్కూల్ పేరు.
What is the name? Class?
Fifth.
School?
Sunrise High School.
మీ పేరు, మీ స్కూలు, ఏం చదువుతారు అని చెప్పు.
My name is Aradhya. Saint Mary's High School. My name is Sri Lakshmi. I'm studying in My name is Srinidhi. I'm studying My name is Sri Lakshmi. I'm studying in eighth standard. My name is Sakshana. I'm studying ninth standard. I'm from Sunrise High School.
My name is Vaishnavi. I am from Saint
My name is Chaitanya. My class fifth.
ఇక్కడేనారా ఊరు?
స్కూల్ వేరే.
Good evening, sir. My name is K. Sai Kumar. I am studying sixth, seventh standard. Gurukula.
ఎక్కడ గురుకుల?
Karimnagar. I am studying ninth class. My name is I am studying sixth class. My school name is Good evening, sir. My name is I am studying
school పేరు? సరే. మీ పేరు?
My name is K. Sricharan. I am studying sixth class. School name is Good evening, sir. I am studying Good evening, sir. My name is Siddhartha. I'm studying. Good evening, sir. My name is Studying in third class.
School school school.
Good evening, sir. My name is Abdul from Good evening, sir. My name is
Sir Ajay, ఏ క్లాస్?
Good evening, sir. Manoj, government school.
Class ఇప్పుడు నైన్త్ అయిపోయింది, 10th class. Ninth అయిపోయింది. ఏ క్లాస్ అన్నా ఏమన్నా?
ఇదివరకు స్పోర్ట్స్లో
ఏమన్నా అన్నావా? ఏమన్నా?
Good evening. Pawan,
first. ఏ కాలేజ్?
Kothapalli office.
రోజు వస్తారా మరి మీ పెద్ద పిల్లలు?
అవి పని మంచి వాలీబాల్ ప్లేయర్, అట్లెట్, ఆల్రౌండర్.
ఏం చదువుతున్నావు?
Good evening.
ఈరోజు సుల్తానాబాద్లో జరుగుతున్న ఖేలో ఇండియా తెలంగాణ స్పోర్ట్ అథారిటీ ఆధ్వర్యంలో జరుగుతున్న ఖోఖో శిబిరాన్ని సందర్శించడం జరుగుతున్నది. మా పెద్దపల్లి పేట సంఘం సెక్రటరీ సురేందర్ గారు మరియు పీఈటీల బృందం నుంచి ఈరోజు క్రీడాకారులకు పండ్లను ప్రదానం చేయడం జరుగుతున్నది. అలాగే మరి క్రీడలకు పుట్టినిల్లైన ఈ సుల్తానాబాద్లో ఈ క్యాంపు నిర్వహించుకోవడం చాలా సంతోషకరమైన విషయము. మరి ఇట్టి కార్యక్రమాన్ని లో క్రీడాకారులు అందరూ పాల్గొని మరి గతంలో ఉన్న పేరును, సుల్తానాబాద్కున్న అంతర్జాతీయ స్థాయికి ఎదిగిన ఆ పేరును కూడా కాపాడుకుంటూ మిగతా అందరూ కూడా మధుకర్ ఆధ్వర్యంలో మరి మధుకర్లుగా తయారు కావాలని కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను. Thank you, thank you everyone.
Peddapalli జిల్లాలోని Sultanabad పట్టణం అంటే క్రీడలకు పుట్టినిల్లు లాంటిది. అందులో ఖోఖో కంటే తెలంగాణ రాష్ట్రంలోనే కాక భారతదేశంలో కూడా ప్రత్యేకత స్థానం ఉన్నటువంటి ఈ సుల్తానాబాద్ పట్టణంలో మరి ఖేలో ఇండియా ప్రోగ్రాం మరి స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ తెలంగాణ ద్వారా ఇక్కడ ఎంపికైనందుకు మరి దానికి ఈ కోచింగ్ క్యాంపుకు మరి మన తెలంగాణలోని పెద్దపల్లి జిల్లాలోని సుల్తానాబాద్ పట్టణం నుంచి ఇండియాకు ఆడినటువంటి గెల్లు మధుకర్ యాదవ్ గారు కోచ్గా వ్యవహరించడం అనేది చాలా సంతోషకరం. మరి అదే క్యాంపు తెలంగాణలో మన పెద్దపల్లి జిల్లాకు రావడం మా వ్యాయామ విద్యా ఉపాధ్యాయ సంఘం పెద్దపల్లి తరపున మేము సంతోషపడుతున్నాం, స్వాగతిస్తున్నాం, గర్విస్తున్నాం. ఎందుకంటే మరి క్రీడలు అంటే మన పెద్దపల్లి జిల్లాల నుంచి ప్రథమ స్థానంలో ఉంటూ రాష్ట్ర స్థాయిలో కానీ జాతీయ స్థాయిలో కానీ అనేక మెడల్స్ సాధించినటువంటి మన పెద్దపల్లి జిల్లాకు చాలా చరిత్ర జిల్లా. మరి అందులో మరి ఈ సంవత్సరం మన పెద్దపల్లి జిల్లాకు లో సుల్తానాబాద్ పట్టణానికి అలాట్ కావడం, ఖేలో ఇండియా ద్వారా మరి ప్రోగ్రాం నిర్వహించుకోవడం మరి చాలా సంతోషకరం. మరి ఈ చుట్టుపక్కల ప్రాంతంలో మరి గతంలో మేమైతే ఎట్లా ఖోఖో క్రీడ నుంచి చిన్నప్పటి నుంచి ఆట ఆడి నేర్చుకొని పీడీల ద్వారా మరి క్రీడాకారులమైన తర్వాత మరి అదే ఖోఖో క్రీడ కనుమరుగైపోయే పరిస్థితిలో ఉన్నప్పటికీ ఇప్పుడు మరి ఖేలో ఇండియా ద్వారా ఒక గెల్లు మధుకరు, అదేవిధంగా పీఈటీ ప్రణయ్ గారు ద్వారా మరి మరో గెల్లు మధుకర్ యాదవ్ను తయారు చేసే విధంగా ఖోఖో అకాడమీ ఇక్కడ ప్రారంభించుకోవడం, నడపడం, కోచింగ్ను విజయవంతం చేయడం మేము స్వాగతిస్తున్నాం, సంతోషపడుతున్నాం. మరి ఆ క్యాంపును ఈరోజు విద్యార్థులను, చిన్నారులను, అబ్బాయిలను, క్రీడాకారులను అభినందించడానికి మా వ్యాయామ విద్యా ఉపాధ్యాయులమైనటువంటి మేము, నా పేరు డాక్టర్ వేల్పుల సురేందర్, పెద్దపల్లి జిల్లా వ్యాయామ ఉపాధ్యాయ సంఘ సెక్రటరీ, అదేవిధంగా సీనియర్ పీఈటీ రమేష్ సార్, అదేవిధంగా కుమారస్వామి తోడపల్లిలో, మరి ప్రణయ్ గారు కొలనూరులో పనిచేస్తూ మరి ఈ మేము మా క్రీడలు అంటేనే చాలా అభిమానం. మేము బేసికల్గా క్రీడాకారులమై ఉండే మరి పీఈటీ వృత్తులకు రావడం, మరి దాంట్లో క్రీడలను ప్రోత్సహించడం, అదేవిధంగా ఇదే విధంగా తెలంగాణ స్పోర్ట్స్ అథారిటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి పెద్దపల్లి జిల్లాలో ఒక 10 క్యాంపులు జరుగుతున్నాయి. ఆ క్యాంపులను కూడా మా పీఈటీ గారి ఆధ్వర్యంలో విజయవంతంగా నిర్వహించుకోవడం, మరి క్రీడాకారులను ప్రోత్సహించడం, వారికి రాబోయే రోజుల్లో మరి మన పెద్దపల్లి జిల్లాకు మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చే విధంగా మా కృషి ఉంటుందని మేము తెలియజేస్తున్నాం. Thank you. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.